హాయ్ అండి, ద ఇండియన్ మహిళా ఫౌండేషన్ తరఫున ఇది లాస్ట్ టైమే హబ్ ఓపెన్ చేసాం. ఇక్కడ ఇక్కడ ఆధ్వర్యంలో మన సరస్వతి, లక్ష్మి, కుమారి వీళ్ళందరిలో ఇది రెండో మీటింగ్ పిల్లలతో.
లక్ష్మి కుమార్
ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు ఇప్పటి నుంచే మనం బాగు చేసుకుంటే బాగుపడతారు. వీళ్ళందరూ చాలా చాలా మంచి టాలెంట్ ఉన్న పిల్లలు. ఇదివరకే డాన్సులు అని ప్రోగ్రామ్స్ అని అన్ని చాలా చేసాం. అందరికీ టాలెంట్ ఉంది. సో మళ్ళీ మళ్ళీ నేను వస్తాను. ఇంకా ఈ అరకులోకి సంబంధించిన స్లమ్ ఏరియాలు ఇంకా చాలా చాలా ప్రాంతాలకి వెళ్ళాలని ఉంది. ఫస్ట్ ఇక్కడే ఇనాగ్రేషన్ చేసాం, ఇది రెండో మీటింగు. వీళ్ళు ముగ్గురు చాలా హెల్ప్ చేస్తున్నారు. నాయుడు గారు కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. సో ప్రతి పిల్లలు కూడా మీకు ఏం చెప్తున్నారంటే బాగా చదువుకోండి. చదువుకోవడానికి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఈ మేడంలో ముగ్గురు మేడంకి ఎవరికి చెప్తే నాకు చెప్తారు, నేను హెల్ప్ చేస్తాను. అలాగే ప్రతి వాళ్ళు ఆడుకోవాలి, ఆటలు ఆడుకోవాలి, ఎక్సర్సైజులు చేయాలి, యోగా చేయాలి, అన్నీ టైం టు టైం చేసి బాగా తినాలి. ఏనా? ఎప్పుడు కూడా చెడు చెడు అలవాట్ల జోలికి వెళ్ళకూడదు. మొన్న లాస్ట్ టైమే ప్రామిస్ చేశారు, గుర్తుందా మీకు? అందరూ ప్రామిస్ చేశారు కదా.
చేశారు. చేశారు.
అందుకే ఫ్రెండ్లీ పోలీసు వాళ్ళు కూడా మాట్లాడుతున్నాను.
గౌతమ్ వాళ్ళ పిల్లరా రామాను
మళ్ళీ ఒక మళ్ళీ ఒక మీటింగ్లో మీరు అందరూ తయారయ్యంటే పోలీస్ ఆఫీస్ కూడా తీసుకెళ్తాను, పోలీస్ స్టేషన్ కూడా ఫోటో తీసుకుందాం చక్కగా. మీరు ఏ తప్పు చేయొద్దు, ఏ భయపడద్దు, ఓకేమా? అందరూ బాగా చదువుకోవాలి. మీరే కాదు, మీ పక్క చుట్టుపక్కల ఎవరు అల్లరి చేసినా ఆ మేడం చెప్పండి, ఆ మేడం నాకు చెప్తారు, మళ్ళీ నేను వస్తాను. సో ఎవరు కూడా అల్లరి చేయకూడదు, బుద్ధిగా చదువుకోవాలి, బాగా పైకి రావాలి. బాగా పైకి రావాలంటే ఇలా మెట్లు ఎక్కేసి వచ్చేయడం కాదు, బాగా చదువుకొని మంచి ఆఫీసర్లుగా పైకి రావాలి. మరి చేస్తారా? బాగా చదువుకోండి.
చేస్తారు.
హాలిడేస్కి మళ్ళీ వస్తాను, ఓకేనా?
పిల్లలందరూ గుడ్ పిల్లలు, చాలా మంచోళ్ళు. ముందుకు రామా, ముందుకు రా.
బాగా చదువుకోండి. అమ్మ నాన్ని బాగా చూసుకోండి. పెద్ద అయ్యాక చూసుకుంటారా మరి? ఇదే మా ముఖ్య ఉద్దేశం.
చూసుకుంటారు, అల్లరి చేస్తారు బాగా కదా.
మట్టిలో మాణిక్యులాగా వీళ్ళందరూ మాణిక్యులే, చాలా టాలెంట్ ఉన్న పిల్లలండి.
స్కూల్కి వెళ్ళిపోతారు కదా.
వీళ్ళని అణచివేయకూడదు, వీళ్ళని పైకి తీసుకురావాలని నా ముఖ్య ఉద్దేశం. అందుకే ఊర్లు వాళ్ళు తిరుగుతున్నాను. దయించి మీరు కూడా ప్రజల్లో ఎవరైనా ఇలాంటి పనులు చేయాలంటే సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న మేడమ్స్ అందరి పేర్లు మీకు ఇస్తాము. తర్వాత వాళ్ళ పిల్లల బాల్యాన్ని బాల్యాన్ని మీరు నాశనం చేయొద్దు, పిల్లల జీవితాంతో ఆడుకోవద్దు. చాలా మంది క్రైమ్ పిల్లలకి తెలియకుండా అయిపోతుంది. దయించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇలాంటివి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. మేము మండే తర్వాత వచ్చి మళ్ళీ స్కూల్లో కూడా వెళ్తాము, స్కూల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతాము మేము మా టీం అంతా. సో ఇక్కడ ఉన్నట్టు మహిళా మండలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలా హెల్ప్ చేసినందుకు, ఎండలో అయినా సరే వచ్చినందుకు చాలా అందరికీ thanks. మీ పిల్లలు మీరందరికీ కూడా చాలా thanks. Okay okay అమ్మా.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు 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 చప్పట్లు. ఒకసారి అలా.